అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనలో చాలామందికి వెరైటీ రైస్ అంటే బాగా ఇష్టం కదా. నేను ఇదివరకు చాలా రెసిపీస్ చేశాను, కొన్ని లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ ఇంకొక బ్రహ్మాండమైన రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది tomato bele bath. వింటానే కొంచెం ఈ బిసిబెల్లా బాత్ స్టైల్లో ఉంది కదా, లేదండి, ఈ ఫ్లేవర్స్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. సరే అండి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి ఫస్ట్ మనం బియ్యాన్ని పప్పుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు పచ్చి బియ్యం తీసుకున్నాను. ఇది 125 ml measurement అనమాట. సో ఈ కప్పు అంతా తీసుకున్నాను. అదే కప్ మెజర్మెంట్లో, అది అరకప్పు మెజర్మెంట్లో కందిపప్పు అది కూడా వేస్తున్నాను. ఒక 2 సార్లు బాగా కడిగి కావాల్సినంత నీళ్లు పోసి ఒక అరగంట సేపు మనం నానబెట్టుకుందాం. పప్పు బియ్యం రెండు బాగా నానింది. అరగంట తర్వాత ఈ నానిన పప్పుని బియ్యాన్ని మనం నాన్న పప్పుని బియ్యాన్ని మనం కుక్కర్లో మార్చుకుందాం. మనం ఏ కప్లో మెజర్ చేసామో అదే 125 ml cup చెప్పాను కదా, ఆ కప్పులోనే మనం నీళ్లు కూడా మెజర్ చేసుకోవాలి. 1, 2, 3, 4, 5. సో 5 కప్పులు నీళ్లు పోసానమాట. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను నేను. ఒకసారి మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్కి మనం దీన్ని ఉడకపెట్టుకోవాలి. 4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కూడా కొంచెం రిలీజ్ అయింది. నేను ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూడబోతున్నా. పప్పు అన్నం చాలా బాగా ఉడికింది చూడండి. నెక్స్ట్ అన్నాన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి ఒక మంచి వైట్ కడాయి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ నూనె పోస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే బాగా రుచిగా ఉంటుంది. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, దీంతో పాటు కొన్ని జీడిపప్పులు ఇవి కూడా వేస్తున్నాను. సపోజ్ మీకు జీడిపప్పులు వద్దనుకుంటే వేయక్కర్లేదు, ఇది ఆప్షనలే. కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట.
అసలు నెయ్యి వాసన బాగా గమగమ వస్తుంది. సో జీడిపప్పులు కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను కొద్దిగా ఆవాలు, 1 టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, 1 టీ స్పూన్ జీలకర్ర. జస్ట్ లైట్గా మిక్స్ చేసేయండి. ఇట్లా ఆవాల సౌండ్ వినిపిస్తుంది కదా. సో నెక్స్ట్ దీంట్లో నేను 1/4 టీ స్పూన్ ఇంగు వేస్తున్నాను, ఒక ముక్క అల్లం, దీంతో పాటు 2 పచ్చిమిరపకాయలు ఇట్లా నార్మల్గా మీడియం సైజులో తరిగి వేసుకోవాలి. ఇట్లా ఒకసారి మిక్స్ చేసేసి నెక్స్ట్ నేను దీంట్లో ఈ చిన్న ఉల్లిపాయలు, ఈ సాంబార్ ఉల్లిపాయలు అంటాము, ఈ చిన్న ఉల్లిపాయలు జస్ట్ ఒక అరకప్పు అయితే చిన్న కప్పు అంతా నేను వేస్తున్నాను. సపోజ్ మీ దగ్గర ఈ చిన్న సైజు ఉల్లిపాయలు లేకపోతే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తరిగి వేసుకోవచ్చు. అసలు ఈ రెసిపీ చాలా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీంట్లో నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను. నెక్స్ట్ నేను దీంట్లో 6 చిన్న టొమాటోలు ఇట్లా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సో మనకి ఫ్లేవర్స్ మొత్తం టొమాటోస్ నుంచే వస్తుంది. మీరు రైస్ పప్పు తగ్గట్టు టొమాటోల్ని ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టి టొమాటోలు కాస్త మగ్గనివ్వాలి. చూడండి, టొమాటోలు అంతా బాగా మగ్గిపోయినాయి చూడండి. ఇంత సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో మసాలా పౌడర్స్ వేయబోతున్నాను. ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేయండి బాగా. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి మసాలా ఎంత బాగా కలిసి వచ్చిందో. ఇప్పుడు నేను దీంట్లో ఒక 2 కప్పులు నీళ్ళు పోయిపోతున్నా. ఇది ఒక 5 నిమిషాలు కాగనివ్వాలి, అప్పుడే ఆ పచ్చివాసన అంతా పోతుంది. నేను చేసిన మీ ఫేవరెట్ వెరైటీ రైస్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. యూజువల్గా స్కూల్స్ కానీ ఆఫీసెస్ కానీ పొద్దున్నే లేచి లంచ్ కట్టాలంటే అదొక పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. చాలామందికి డైలీ ఏదైనా ఏం వెరైటీ చేయాలా ఏంటని అసలు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే మీకు చాలా త్వరగా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. 5 నిమిషాలు అయిన తర్వాత రైస్ని పప్పుని కొద్ది కొద్దిగా దీంట్లో మనం మిక్స్ చేసుకోవాలి.
ఫస్ట్ ఒక 3 గరిటెలు వేసి మిక్స్ చేసేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మిగతా రైస్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. రైస్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడకపెట్టాలి. ఎందుకంటే అప్పుడే ఆ ఫ్లేవర్స్ అంతా బాగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. చూస్తానికి ఇప్పుడు కొంచెం ఇట్లా డైల్యూటెడ్గా ఉన్నా కూడా రైస్ పప్పు వేసాం కాబట్టి ఆ ఎక్స్ట్రా నీళ్ళంతా పీల్చేసుకుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక గుప్పెడ కొత్తమల్లి బాగా సన్నగా తరిగి వేస్తున్నా. ఫినిషింగ్ టచెస్ అండి, నెయ్యి లేకుండా ఎట్లా చెప్పండి. ఫైనల్గా జస్ట్ ఒక సగం టేబుల్ స్పూన్ అయినా వేసుకోవాలి కదా నెయ్యి. ఫైనల్గా కొంచెం నెయ్యి వేస్తున్నాను. వేసి ఒక్కసారి మిక్స్ చేసేద్దాం. నేను ముందే చెప్పినట్టు ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. Tomato Bele Bath బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటండి, తింటమే. టొమాటో బెల్లే బాత్ని నేను ఇవాళ బంగాళదుంపల ఫ్రై అండ్ వడియాలతో సర్వ్ చేశాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో నేను చెప్తాను. బ్రహ్మాండం, అంత గుజ్జుగా ఆ టొమాటో ఫ్లేవర్స్తో అసలు ఎంత రుచిగా ఉందంటే నేను చెప్పలేనండి. అసలు అంత సింపుల్ అయిన డిష్ చాలా చాలా బాగుంది. పొద్దున పూట కంగారు పడకుండా ఇలాంటి వెరైటీ రైస్ చేసి మీరు డబ్బాలో ప్యాక్ చేసి పంపిస్తే పిల్లలు హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తారు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.